హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను పచ్చి రొయ్యలతోని కర్రీ చూపిస్తున్నానండి. దీనికోసం అనేసి హాఫ్ కేజీ వరకు పచ్చి రొయ్యలు తీసుకున్నాను. పసుపు ఉప్పు వేసి నీట్గా కడిగేసి పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత ఉప్పు కారం వేస్తున్నాను. ఒకటిన్నర స్పూన్ల కారం వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని వీటన్నింటిని రొయ్యలకు పట్టేటట్టుగా ఒకసారి స్పూన్తో మంచిగా కలిపేసేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డిష్ పెట్టుకొని సరిపడినంత ఆయిల్ వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఇప్పుడు ఈ ఆయిల్ కొంచెం వేడవగానే ఈ ఉప్పు కారం కలిపేసి పెట్టేసేసుకున్న రొయ్యల్ని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక పది నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకుంటే ఈ రొయ్యలు అనేటివి గట్టి పడతాయి. ఈ పది నిమిషాలు కాగానే ఈ రొయ్యల్ని తీసేసి ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే డిష్లోకి కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇందులో లవంగా, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు మూడు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇందులోనే కొంచెం జీలకర్ర వేసేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలండి, ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టేసేసుకున్నాను. ఆ ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని కొంచెం ఫ్రై అవ్వగానే ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఒక్కసారి వీటన్నింటిని మంచిగా కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేయాలి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే రొయ్యలు ఫ్రై చేసేటప్పుడు పసుపు వేసుకున్నాం కదా, అందుకని కొంచెం వేస్తున్నాను. అలాగే రెండు టమాటాలండి సన్నగా తరిగేసి పెట్టేసేసుకున్న రెండు టమాటా ముక్కల్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఇవి టమాటా ముక్కలు ఎక్కడ కూడా కనిపించకుండా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా అవ్వగానే ఇప్పుడు కొంచెం కారం ఉప్పు వేసేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే పచ్చి రొయ్యలు ఫ్రై చేసేటప్పుడు కొంచెం ఉప్పు కారం వేసేసుకున్నాం కాబట్టి ఇందులో కొంచెమే ఉప్పు కారం వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి ధనియాల పొడి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది మంచిగా ఫ్రై అయిపోయింది కదా టమాటాలన్నీ కూడా. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి పెట్టేసేసుకున్న రొయ్యల్ని కూడా ఇందులోనే వేసేసుకోవాలి. వేసేసుకొని వీటన్నింటిని ఒక్కసారి మంచిగా స్పూన్తోని కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే కొంచెం వాటర్ వేస్తున్నాను. ఇలా కొంచెం వాటర్ వేసేసుకున్న తర్వాత కొంచెం సేపు వీటిని మంచిగా ఉడికించుకోవాలి. ఇలా ఒక్కసారి కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మంచిగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం నేనైతే గరం మసాలా వేస్తున్నాను. గరం మసాలా వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. అందుకని కొంచెం గరం మసాలా వేసేసుకొని కలిపేసుకొని ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడం అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే పచ్చి రొయ్యల కర్రీ రెడీ అండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందనేసి ఒక్క కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ Telugu cooking tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.